Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So ఫైనల్గా మనం ఎంతగానో వెయిట్ చేస్తున్న వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే రానే వచ్చిందనమాట, వినాయక చవితి పండగ. సో మనకి నెక్స్ట్ డే అంటే ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, నైట్ టైంలో వచ్చి అయితే మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ డే అయితే మనకు వినాయక చవితి అయితే ఉంది. సో ఇప్పుడు మనకు కావాల్సిన విగ్రహం అయితే ఎక్కడుందో చూద్దాం, ఫైనల్గా సెర్చ్ అయితే చేద్దాం. బట్ ఇక్కడ అయితే ఒక చిన్న ట్విస్ట్ జరిగింది, అదేంటో మీరు కూడా చూసేయండి.
గాయ్స్, యాక్చువల్గా
చచ్చిపోయింది దేవుని పెడుతున్నావు అను.
నేను బూతులు మాట్లాడతా, నీ ఇష్టం.
మేమైతే ఫస్ట్ ఒక విగ్రహం సెలెక్షన్ చేసిండు ఈయన, పోయి 1500 అయితే ఇచ్చిండు, కానీ ఇప్పుడు మళ్ళీ క్యాన్సల్.
ఇచ్చకపోయింది.
సో ఆయన ఏం చేసిండంటే ఈయన విగ్రహం కలర్ మంచి లేదని చెప్పి ఆ కలర్ మొత్తం చేంజ్ చేసిండు అనమాట. రోడ్డు మీద కూడా రెడీగా పెట్టిండు. ఇప్పుడు మాకు ఆ విగ్రహం వద్దు, ఈ విగ్రహం కావాలని చెప్పి అయితే మేము మాట్లాడుకుంటాను. సో మనోడైతే అదే తీసుకుందాం అని చెప్పి డిస్కషన్ జరుగుతుంది. ఈ విగ్రహం చూడండి గాయ్స్, ఇదైతే మేము అనుకుంటాను చాలా డిఫరెంట్గా ఉంది ఈ విగ్రహం. గురుసానా మా నాన్నమ్మ చచ్చిపోయింది అన్న విగ్రహం పెడతలేమని చెప్పి ఏదో ఒకటి చెప్పిరా పో అన్న.
నువ్వు చెప్పరా, మీ తాత చచ్చిపోయినా?
గట్లే చెప్పండి ఇక.
మా తాత ఎప్పుడు చచ్చిపోయాడు కాదా,
మరి మా ఆయనమ్మ కూడా ఎప్పుడో చచ్చిపోయింది.
ఏదో ఒకటి చెప్పు.
ఆయన వచ్చి చూస్తాను ఎప్పుడు చచ్చిపోయింది.
ఏంటంటే ముడుగు వాళ్ళు నీ పేరు కూడా రాసినావా?
అరుణ్ గాని పేరు రాసిన, మూడు బుగాలని రాసిన.
ఓ అమ్మ, ఇప్పుడు అరణ్యానికి వచ్చింది కదా చెక్కాకు.
అంతేకాదు, మా నాయనమ్మ జారి కింద పడ్డది, వర్షం వస్తుంది, కాలు జారి కింద పడ్డది, చచ్చిపోయిందని చెప్పు.
వర్షం వస్తుంది కదా అన్న.
ఏం కావాలి ఒకసారి చెప్పు ఇక.
ఏం కాదు,
ఆహా, నీ భయం ఏందన్న? అంటే నీ నెంబర్ రాసినావా?
మరి ఎవరు నీ నెంబర్ రాసిందా?
ఇట్లా చెప్పు, ఫోన్ చెప్తే
కాదే, నువ్వు వాడు ఇచ్చిన విగ్రహం తీసుకురాకుండా దానికి ఎందుకు కలర్ లేసినావు?
మీరే అన్నారుగా.
నేనేమైనా చెమ్కీలేయన్నా నేను, చెమ్కీలేయన్నా నేను.
గాంధీ తాత కలర్ వేసినాడగా,
కెమికల్ బదులు ఏం చేసినవురా?
గోల్డ్
గాంధీ తాత కలర్ వేసి వచ్చిండు.
ఏ గోల్డ్ కలర్ వేసి వచ్చింది నేను అమ్మగోడు. అంత కథ కంచికి ఊర్లకైతే వస్తారన్న 90%.
ఆగమాగం చేసిందా?
ఏ అదే తీసుకుందాం మరి.
నాకు భయం చూడబడ్డది కడుపులో.
అన్ని మనం పోకపోతే రేపు పొద్దుగాల బొర్రకాడి పిలిపిస్తాడా?
ఏం కాదులే అన్న, చూసుకుందాం.
ఏం కాదులే కానీ.
గాయ్స్ ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసినాం.
గైస్ ఫైనల్గా మా విలేజ్ అయితే విగ్రహం చేరుకుంది, కానీ వచ్చే దారిలో ఫుల్ వర్షం అనమాట. సో అందుకోసమే వీడియో అయితే తీయలేకపోయినా, బట్ మా ఫ్రెండ్ గారు అయితే తీసాడంట. నెక్స్ట్ వీడియోలో అయితే అది కవర్ చేస్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అయితే చూసేయండి.
లింగమూర్తి నీకు మంగళం, మమ్మేలు రామ లింగమూర్తి నీకు మంగళం. 26 తత్వములు మరుగు తెలిపి హర బ్రహ్మాదులకు వంతు తెలియకుంది మాకు. లింగమూర్తి నీకు మంగళం, మమ్మేలు రామ లింగమూర్తి నీకు మంగళం. లింగ రామ లింగమూర్తి నీకు మంగళం, లింగమూర్తి నీకు మంగళం, మమ్మేలు రామ లింగమూర్తి నీకు మంగళం.
అది ఏరాదే మైకి.
పాడతారు. వారు కూడా ఇప్పుడు మళ్ళీ ఇంకో పాటని వాళ్ళ అమూల్యమైన గాత్రంతో మమ్మల్ని ఆనందింపజేయాలని కోరుకుంటా ఉన్నాం.
రారా కంసలియ రామ రారా, కంసల రామ రారా, కంసలియ రామ రారా, నేనుదటన కస్తూరి ముద్దులాడుదరా, కంసల రామ రారా, కంసలియ రామ రారా, నేనొదటన కస్తూరి చిలుకంపురారా, అల్లరి మానవ నీవు ఆరగించగారారా, అల్లరి మానవ నీవు ఆరగించగారారా, ప్రముఖుల సులకారారా, నిన్నటి ముద్దులాడెదరా.
చేయి ఊగుతానట్టు అనిపిస్తా. చేయి ఊగుతుందా ఏమన్నా? ఊగినట్టు అనిపిస్తుంది నాకైతే. చేయి ఏదో ఊగినట్టు అనిపిస్తుంది.
ఈ గులాబ్
ఏ వచ్చిపోయిండు.
వాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే అగ్రచర్మాంబరాయ చ పశునంపాయ మంగళం.
చంద్ర నిర్గుణాయ
సూర్యచంద్రాగ్నినేత్రాయ నమ కైలాసవాసినే సచ్చిదానంద రూపాయ ప్రమధేశాయ మంగళం. మృత్యుంజయాయ సాంబాయ సృష్టించంతకారిణే త్రయంబకాయ ప్రశాంతాయ త్రిలోకేశాయ మంగళం. గంగాధరాయ సోమాయ నమో హరిహరణాత్మనే ఉగ్రాయ త్రిపురాగ్నాయ వామదేవాయ మంగళం. సదాశివస్వరూపాయ నమ సత్పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ మహదేవాయ మంగళం. శ్రీ చాముండ ప్రీతరస్తం మంగళాష్టకం తస్య బిష్టావ్రతం శంభోయ పఠేత్ మంగళాష్టకం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గైస్, వర్షం కారణంగా డెకరేషన్ అయితే చేయలేదు. సో నెక్స్ట్ డే అయితే డెకరేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది.
అరే చేతను ఏం చేసిర్రా?
పల పని చేసినాం.
వాడు నువ్వు ఇద్దరు కలిసి కావాలంటారు ఇంత పెద్ద దేవునికి అని చెప్పి మేము పోతే మేము వచ్చేలోపు ఏమైంది పిచ్చపతి?
ఏలే తన పండుకున్నారు పిల్లగాళ్ళు.
ఇగో ఇవన్నీ చిల్ల
చిల్ల బల్ల అంటుందా? చిల్ల బల్ల.
ఆగమాగం చేసి కుక్క కూడా వచ్చాను పక్కనే వండుకున్నది. మేము వచ్చేలోపు ఏమైంది చెప్పు?
కుక్క వచ్చి ఇలా పక్కన పడి పండుకుంది. పండుకుంటే నేను వచ్చా కొట్టిన కుక్క.
మంచిగా బియ్యం కొబ్బరి చిప్పలు తిని దాని పక్కనే వండుకుంది.
ఈయన పక్క పడి పడుకుంది.
నువ్వేమనుకున్నావు వీళ్ళు కుక్కని ఇట్లా సాదకుండా
వాళ్ళ ఇంటికాడ కుక్క వచ్చింది అనుకున్నా నేను. ఓ సూతాక నీది ఊర కుక్క.
ఇట్లా అయింది గైస్. జస్ట్ మేము అటు పోయి ఇటు వచ్చేలోపు ఇంత పెద్ద కథ చేసిండు. కానీ మేనేజ్ చేయొచ్చుగా, ఏం కాదుగా.
గుడి సంఘానికి అయ్యొచ్చు.
ఇది ఇక్కడ పరిస్థితి ప్రజెంట్. Bye bye.
అసలు ఓ గైస్, మళ్ళీ వచ్చింది కుక్క, పండుకొని ఇత్తలేదు మమ్మల్ని. 12 అయింది. అగో కళ్ళు కనపడ్డాయా?
నేను 12:30 దాకానైతే మెలకుతూనే ఉంటా.
ఏ నాది డ్యూటీ 12:30 దాకా.
నాది డ్యూటీ, తర్వాత మాత్రం 6 దాకా నీది.
ఇది ఏం చేద్దాం, అది కథ. మనం ఎప్పుడు పంటాం? వచ్చింది రే చేతన్.